అడవికి దగ్గరలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చివరలో ఒక వృద్ధ మహిళ ఒంటరిగా జీవించేది. ఒకరోజు భారీ వర్షంలో గాయపడిన ఒక ఏనుగు గ్రామం అంచున పడిపోయింది. అది చూసిన వృద్ధ మహిళకు జాలి కలిగింది. భయపడకుండా దగ్గరకు వెళ్ళి గాయాలకు మందువేసి తినడానికి ఆహారం పెట్టింది. రోజులు గడిచాయి. ఏనుగు నెమ్మదిగా కోలుకుంది. ఆ వృద్ధ మహిళ ఇంటి దగ్గరే ఉండుతూ ఆమెను తన తల్లిలా చూసుకుంది. ఆ ఊరు జనాలకి అది నచ్చలేదు. ఇది అడవి జంతువు, ప్రమాదం అని చెప్పారు. కాని ఆమె వినలేదు. ఒక రాత్రి అడవిలోనించి అడవి జంతువులు గ్రామం వైపు వచ్చాయి. గ్రామస్తులు భయపడ్డారు. అప్పుడే ఆ ఏనుగు ముందుకు వచ్చి తన బలంతో ఇతర జంతువులను తరిమేసింది. ఆ రాత్రి గ్రామం మొత్తాన్ని కాపాడింది. ఉదయం గ్రామస్తులకు అర్థమైంది. తమరు దయతో చూసిన ఏనుగే తమ ఊరికి రక్షకుడుగా మారిందని అని చెప్పారు. నీతి: దయ ఎప్పుడూ వృధా కాదు. మనం చేసిన మంచే ఒకరోజు రక్షణగా మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.